సానో మంద్రే సమోర్ధ్వంతహాన దేనుర్వాగస్వాన్ రూపవష్టుతైతు అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఓం శుక్లాం భరవరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్వారవక్త్రాభ్యా పారిశుద్ధ్యా పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. మహాగణాధిపతయే నమః. సుప్రీతా సుప్రసన్నో వరదో భవతు. ఖండే శతాబ్దే మేరోః దక్షిణదిగ్భాగే అస్మిన్ వర్తమానయున వ్యావహారిక ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే తృతీయాం వాసరః సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణే గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య తాటిపాల గోత్రోద్భవస్య యజమానస్య దామోదర్ రెడ్డి నామధేయస్య తాటిపాల గోత్రోద్భవస్య రాజేష్ రెడ్డి నామధేయస్య తద్ధర్మపత్నీం సరితా నామ్న్యాః సహ కుటుంబానాం ముదిమోళ్ళ గోత్రోద్భవస్య యజమానస్య బాలకృష్ణారెడ్డి నామధేయస్య ధర్మపత్నీం నీరజానామ్న్యాః శంతన్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం కొబ్బరికాయలు. నవరాత్రి మహోత్సవాంగత్వేన తృతీయ దివసే సాయంకాల సమయే అన్నపూర్ణాదేవతాయై పూజాహే. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చ ఘాతుభేషజం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఓం శాంత్యై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం అంబికాయై నమః. ఓం అపర్ణ్యాయై నమః. ఓం చండికాయై నమః. ఓం బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. తచ్చందోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చ ధాతుభేషజం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం వనస్పత్యుర్భవైర్దివ్యైర్నానాగంధైः సుసంహితః ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. స్థాపిత ప్రత్యక్ష దివ్యదీపం దర్శయామి. ధూపదీపానంతరం సమర్పయామి. కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. ఓం మంగళం భగవాన్ విష్ణోర్మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే శ్రీవేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. ఆనంద నీరాజనానంతరే శుద్ధాచమనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. మంగళ నీరాజనం సందర్శయామి. అన్నపూర్ణ మాతాకి. తాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవాన్ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి రక్ష రక్ష సురేశ్వరి రక్ష రక్ష జగదీశ్వరి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్ప ప్రసన్నో వరదో భవతు.
పెద్దలకు ప్రతి ఒక్కరికి దుర్గామాత పూజకు ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా దుర్గామాత నాగర్ కర్నూలు నియోజక ప్రజలకు, కాలనీ వాసులకు, ఈ యొక్క పట్టణ ప్రజలకు అందరికీ కూడా దుర్గామాత ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే రెండో తారీఖున దసరా సందర్భంగా ప్రతి ఒక్కరికి ముందుగానే దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు పట్టణ ప్రజలందరికీ కూడా రాబోయే దసరా సాయంకాలం కట్ట మీదకి వచ్చి అందరూ కూడా ప్రభుత్వం తరఫున మన దసరా పండుగ సంబంధించి బతుకమ్మకు అందరు కూడా అక్కడికి కట్ట మీదకి రావాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఈ యొక్క దసరా పండుగ ప్రతి ఒక్కరి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ, మరొకసారి మీరందరూ కూడా దుర్గామాత పూజలకు ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.